అదృష్టమంటే ఈ 6 రాసులదే. ఈ ఏడాది టాప్ రాసులివే. ఇందులో మీ రాశి కూడా ఉందేమో చెక్ చేసుకోండి. మీకు లక్ష్మీదేవి ఇష్టమైతే ఓం శ్రీ మహాలక్ష్మయ నమః అని కామెంట్ చేయండి. గ్రహ సంచారాన్ని బట్టి ఈ ఏడాది కొన్ని రాసులవారు టాప్లోకి వెళ్లే అవకాశం ఉంది. ఉన్నత స్థానాల్లోకి వెళ్లాలన్న పక్షంలో గ్రహాల అనుకూలత చాలా ముఖ్యం. ముఖ్యంగా శని, గురువు, రవి, కుజుల అనుకూలత చాలా అవసరం. ప్రస్తుతం శని, గురువు, శుక్రుడు, రవి, కుజుడు బాగా అనుకూలంగా ఉన్న రాసులు మేషరాశి. కుజుడు, గురువు, శుక్రుడు అనుకూలంగా ఉండటంతో ఈ రాశివారు కొద్ది ప్రయత్నంతోనే పెద్ద విజయాలు సాధిస్తారు. ఉద్యోగంలో ఉన్నత పదవి, ఆదాయంలో భారీ వృద్ధి, ఆస్తి లాభాలు కనిపిస్తాయి. వృషభరాశి. శుక్రుడు, శని, గురువు అనుకూలంగా ఉండటంతో వృషభరాశివారు అపర కుబేరులయ్యే అవకాశముంది. షేర్ మార్కెట్, విదేశీ సంపాదన, వ్యాపారాల్లో విపరీత లాభాలు పొందుతారు. సింహరాశి. రవీశ్వరుని కటాక్షంతో సింహరాశివారి జీవితంలో పట్టిందల్లా బంగారమే. ఉన్నతస్థాయి పరిచయాలు, సొంత ఇంటికల నెరవేరుతుంది. ఉద్యోగంలో శీఘ్ర పురోగతి తప్పదు. మేషం, వృషభం, సింహరాశుల వారికి ఈ ఏడాది సువర్ణావకాశం. మీ రాశి ఈ లిస్టులో ఉందా? కింద కామెంట్ చేయండి. ఇంకా 3 అదృష్టరాశులు తెలుసుకోవాలంటే పార్ట్ 2ని వెంటనే చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Elevate voice.